తెలుసండి, అందరూ నాకంటే మోర్ ఎడ్యుకేటెడ్, మోర్ అవేర్. మేము చిన్నప్పటి ఇంజనీర్ దసరా వస్తున్నాము. ఓకే, ఇది దీనికి QR code scan చేసుకుంటే you can register on that. Okay.
So myself Suresh Kumar, Training and Placement Officer, SV Engineering College, Suryapet. Really, it's a great opportunity.
కానీ ఆ తర్వాత మనం మాట్లాడదాం.
ఎందుకంటే మనం ఉద్యోగ కల్పన లక్ష్యం పోతున్నాం కదా, ఇంకా ఫ్యూచర్లో మనం
డెఫినెట్గా మా ప్రభుత్వము ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వ రంగము ప్రైవేట్ రంగం రెండిట్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రక్రియ నిరంతర ప్రక్రియ ముందుకు తీసుకుపోవడం one of our main objectives. Okay, తెలంగాణలో కూడా మా గవర్నమెంట్ వచ్చినాక ఎంతో కొంత చేస్తున్నాం. కానీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక ప్రధాన కారణం నిరుద్యోగ సమస్య. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే ఎడ్యుకేటెడ్ రిజిస్టర్డ్ అన్ఎంప్లాయిడ్ 25 లక్షల మంది ఉన్నారు. మరి దానికి ఒక నిరంతర ప్రయత్నంగా మా వరకు మన ప్రాంతం మన ఉమ్మడి జిల్లా వరకు ఒక ప్రయత్నంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఇది చేయడం జరుగుతుంది. ఎనీథింగ్?